యూట్యూబ్ అమ్మాలారా, murty k a n YouTube ఛానల్కు స్వాగతం పలుకుతూ ఈ వీడియోలో మనం వరలక్ష్మీదేవి అమ్మవారిపై ఒక మంచి పాట తాలూకు స్వరాలు మనం నేర్చుకుందాము. ఆ పాట ఏంటంటే మీ అందరికీ చాలా ఇష్టమైన పాట, మధ్యమావతి రాగంలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అనే పాటకు స్వరాలు మీరు అన్ని వోకల్ సంగీత పరికరాల మీద నేర్చుకోవడానికి అనుకూలంగా ఆ పాట ఒరిజినల్ ఏడు శృతులు ఉంటే నేను స్వరాలు కూడా ఏడు శృతులు ఉన్న రాశాను. మనం ఇప్పుడు ఆ పాట తల స్వరాలు ఎలా సాధన చేయాలనేది ఈ వీడియోలో మనం నేర్చుకుందాము. సరి మ పని స సని ప మరి స, ఇవి స్వరాలు అన్నమాట. ఆ మధ్యమావతి రాగం తాలూకు ఆరోహణ అవరోహణ మీ కీబోర్డు మీద స్వరస్థానాలు వివరిస్తారన్నమాట. ఫస్ట్ ప్రారంభం పెట్టు. సరి మ ప మా ప సని ప మ సరి మ ప మా ప సని ప రి రి సని ప స సని ప మ రి మ ప ని ప మ రి ప ప మ రి స. ఓపెనింగ్ పెట్టి ముందు మనం సాధన చేద్దాము. ఈ ఏడు శృతి ఏడు శృతిని షడ్జం అవుతుందన్నమాట. ఇది సరి మ ప ని స సని ప మ రి స అన్నమాట. ఇవి మనకి ఇందులో వచ్చే స్వరాలు మధ్యమావతి రాగం. ఇక్కడ సరి మ ప మా ప సని ప మ సరి మ ప మా ప సని ప మ సరి మ ప మా ప సని ప సరి మ ప మా ప సని ప రి రి సని ప స సని ప మ రి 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 సని ప స సని ప మ రి మ ప ని ప మ రి రి మ ప ని ప మ రి ప ప మ రి స ప ప మ రి స. ఓపెనింగ్ పెట్టాడు అనమాట. పల్లవి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సారి సని స రి ప మ మ రి రి స స అమ్మా రి ప మ ప మ రి మ రి మ రి స.
మళ్ళీ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సారి సని స రే పమ మరి రి స స రిమ పని పమ రి మరి స. ఈ బిట్ అయిన తర్వాత మళ్ళీ పల్లవి రిపిటేషన్ ఉంటుందన్నమాట వెనకాల. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సారి సని స రే పమ మరి రి స స అమ్మా రి ప మ ప మరి మ రి స సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సారి సని స రే ప మ మరి రి స స. ఇంతవరకు మనం చెప్పుకున్నాము. సారి స ని స సారి స ని స రే ప మ మరి రి స స రే ప మ మరి రి స స రి ప మ ప మ రి మ రి మ రి స రి ప మ ప మ రి మ రి మ రి స స రి స ని స రి ప మ మ రి రి స స స రి స ని స రి ప మ మ రి రి స స రి మ ప ని ప మ రి మ రి స రి మ ప ని ప మ రి మ రి స. మళ్ళీ ఆ బిట్ అయిన తర్వాత పల్లవి రిపిటేషన్ ఉంటుంది. సారి స ని స రే ప మ మ రి రి స స సారి స ని స రే ప మ మ రి రి స స రి ప మ ప మ రి మ రి మ రి స రి ప మ ప మ రి మ రి మ రి స స రి స ని స రే ప మ మ రి రి స స స రి స ని స రే ప మ మ రి రి స స. బీజం ఫస్ట్ బీజం స ని స స స రే మ మ రే స ని స స స స రి స ని స ని ప ని స ని ప మ రి స స ని స స స రే మ మ రే స ని స స స స రి స ని స ని ప ని స ని ప మ రి స. ఒకటో చరణం. నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా రిమమ మామ రిస రిమ మ ప ప ప ప మా ప ప నీ ప ప మా మ ప ప ప ప. ఈ రెండు లైన్లు కూడా మళ్ళీ రిపిటేషన్ ఉంటుంది. అంటే ప్రతి రెండు లైన్ కూడా రెండోసార్లు రిపిటేషన్ ఉంటుంది. అంటే నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా అనేటప్పుడు కూడా మళ్ళీ ఇదే స్వరాలు ఇంకోసారి ప్లే చేస్తారు, అది గమనించగలరు. రిమమ మామ రిస రిమమ మామ రిస రిమ మ ప ప ప ప మా పప నీ పప మా మప ప ప ప. కాంచనహారము గళమున మిరియగా పీతాంబరములు శోభలు నిండగా పస స స స స స స ని స ని ని ప ప మ పస ని స ని ప ప మ మ ని ప మ రి మ రి స. ఇది కూడా రెండు సార్లే. కాంచనహారము గళమున మిరియగా పీతాంబరములు శోభలు నిండగా. స్వరాలు చెప్తుంది. పస స స స స స పస స స స స స స ని స ని ని ప ప మ పస ని స ని ప ప మ పస ని స ని ప ప మ మని ప మ రి మ రి స మని ప మ రి మ రి స. మళ్ళీ ఇక్కడ మనకి పల్లవి ఉంటుందన్నమాట. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సారి సని సారి పమ మరి రి స స అమ్మా రి ప మ ప మరి మ రి స సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సారి సని స రి ప మ మరి రి స స. ఈ స్వరాలు ఏడు శృతిలో ఉన్నప్పుడు కూడా సమశృతిలో ఉన్నాయి కాబట్టి పన్నెండు శృతుల్లో ఇదే స్వరాలు మీరు ఏ శృతిలో ఉన్న వీణ పైన కానీ లేకపోతే వైలిన్ పైన కానీ కీబోర్డ్, హార్మోనియం అన్ని సంగీత పరికరాల మీద కూడా ఈ స్వరాలు మీరు ఏ శృతిలోనా ఇదే స్వరాలు మీరు సాధన చేయవచ్చు అనమాట. స్వరాలు మారవు, ఆ శృతిలో స్వరస్థానాలు మీరు తెలుసుకొని సాధన చేయవలసి ఉంటుందన్నమాట. ఇదివరకు పల్లవి మీకు వివరించాను కాబట్టి మరి మన రెండో బీజంకి వెళ్ళిపోతాం. రిస నిస రీ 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 రిస నిస స స స సని పని స సని పని స రీ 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 మరి ప మరి సని స స స రి స ని రి స. ఈ బిట్టు మనం చెప్పుకుందాం. రి స ని స రీ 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 రి స ని స స స స స ని ప ని స రీ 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 మరి ప మరి స ని స స స రి స ని రి స. తర్వాత రెండో చరణంలోకి వస్తున్నాము. నిండుగ కరముల బంగారు గాజులు రిమ మమ మమ రిస రిమ మ ప ప ప ప ముద్దులులుగ పాదమ్ములు మువ్వలు మా ప ప ని ని ప మా మ ప మా మ ప ప ప ప.
రిమ మమ మమ రిస రిమ మమ మమ రిస రిమ మ ప ప ప ప మా ప ప ని ని ప మా మ ప ప ప ప. గల గల గలమని సవ్వడి సేయగా పస స స స స స స స ని స ని ని ప ప మ సౌభాగ్యవతుల సేవల నందగ పస ని స ని ని ప మ మ ని ప మ రి మ రి స పస స స స స స స స ని స ని ని ప ప మ పస ని స ని ప ప మ మని ప మ రి మ రి స. మళ్ళీ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సారి సని సరి పమ మరి రి స స అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సారి సని స సారి సని స రి పమ మరి రి స స రి ప మ ప మ రి మ రి మ రి స సారి స ని స రి ప మ మరి రి స స. చరణం మూడు. సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విడలుని పట్టపురాణి రిమ మా మారిస రిమ ప పాప మ ప ప ప ని ని ప మ మా మ ప పాప రిమ మా మారిస రిమ మా మారిస రిమ ప పాప మ ప ప ప ని ని ప మ మా మ ప పాప. శుక్రవారపు పూజలు నందగ సాయం సంధ్యా శుభగడియలలో పాస సా స సా స ని స ని ని ప ప మ పస ని స ని ప ప మ మ ని ప మ రి మ రి స పాస స స స పాస సా స స స ని స ని ని ప ప మ పస ని స ని ప ప మ మ ని ప మ రి మ రి స. మళ్ళీ ఇక్కడ పల్లవి. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ సారి సని సారి పమ మరి రి స స రి ప మ ప మరి మ రి స సారి సని సారి ప మ మరి రి స స.
సారి స ని స రే ప మ మ రి రి స స రే ప మ ప మ రి మ రి మ రి స సారి స ని స రే ప మ మ రి రి స స. ఈ విధంగా అమ్మవారి పాటను భక్తి శ్రద్ధలతో మీరు ఎంత భక్తి శ్రద్ధలతో సాధన చేసి ఆ గాత్రం ద్వారా పాడినా లేదా సంగీత పరికరాల మీద పూజా మందిరంలో కూర్చొని మీరు ఈ సంగీత వాద్యాలు వాయించినప్పుడు కూడా అమ్మవారి తాలూకు అనుగ్రహం మీ అందరిపై ఉండాలని, అమ్మవారు వరలక్ష్మి అమ్మవారు మీ ఇంటిలో కొలువై ఉండాలని, ఈ ఎల్లప్పుడూ మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ పాటను చక్కగా నేర్చుకుంటే ఇంకా అనేక పాటలు అమ్మవారి మీద నాకు నేను సేకరిస్తున్నాను. వాటన్నిటి కూడా అవకాశం ఉన్నంత వరకు నాకు ఈ అమ్మవారి పాటలు స్వరాలు రాసి అప్లోడ్ చేసి మీకు అందించడం అంటే నాకు చాలా ఇష్టం. అమ్మవారు కృప మీ అందరి మీద ఉండాలని. అయితే అన్ని రకాలు కూడా పాటలు నేను కవర్ చేయాలి. పద్యాలు, భగవద్గీత శ్లోకాలు, సినిమా పాటలు, అన్నమయ్య కీర్తనలు ఇవన్నీ కూడా కవర్ చేయాల్సిన సందర్భం ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క పాటకు ఒక్కొక్క పాటకి కొంత గ్యాప్ రావడం అనేది సహజంగా జరుగుతుంటుంది. కనుక మీరందరూ కూడా ఈ నా మూడు ఛానళ్ళు మీ గురించి నేను ప్రారంభించాను. ఈ మూడు కూడా చాలా ముఖ్యమైన ఛానల్. ఇది main channel Murthy K N, Murthy Kalavarapu ఛానల్లో ఇరవై నాలుగు స్కేల్ కీబోర్డు మీద ఎలాగే శంకరాభరణం రాగంలో, నటభైరవి రాగంలో ఎలాగ మీరు సాధన చేయాలనే వీడియోలు కూడా మీకు అప్లోడ్ చేశాను. అవి మీరు చాలా సులువుగా నేర్చుకోవడానికి అనుకూలంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. అలాగే చంద్ర కలవరపు ఛానల్లో ఒక ఎక్కువ హార్మోనియం లెసన్స్, హరిశ్చంద్ర పద్యాలు, తర్వాత రాగసంచార గమకాలు, రాగాలు కూడా ఇందులో ఎక్కువ హార్మోనియం ప్రియులకి. ఈరోజు ఒక అభిమాని శ్రీముఖం నుంచి తట్ట కన్నయ్య అనే అభిమాని అసలు చదువులేదు అతనికి, సరిగమలు కూడా చదవడం రాదు. కానీ నేను హార్మోనియంపై వాయించే మెట్ల ప్రకారం అతను సాధన చేసి నేర్చుకుంటున్నాడు. ఫోన్ చేసి నాకు చెప్పడం నాకు గొప్ప ఆనందం. ఇంతవరకు అంత చదువుకుండా నేర్చుకుంటున్నారు అని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ నాకు అసలు సరిగమలు చదవడం కూడా రాదు గురుగారు. కానీ నేను భజనకు హార్మోనియం వాయిస్తున్నాను, ఎక్కువ మీ ఛానల్లో ఫాలో అవుతున్నాను. ఈ హార్మోనియం లెసన్స్ మీరు మెట్లు వాయించి మాకు చూపిస్తున్న గొప్ప, మాకు సులువుగా అర్థమైపోతున్నాయి అని చెప్పి నాకు చెప్పడం గొప్ప ఆనందం అనిపించింది నాకు. ఇలాగా ఎంతోమంది అభిమానులు మనకి టెక్నాలజీ అభివృద్ధి చెందినందువలన చెందినందువలన ఈ టెక్నాలజీ ద్వారా మీరు ఇంట్లో కూర్చొని, నేను నా ఇంట్లో నాలుగు గోడల మధ్య ఈ విజయనగరంలో కూర్చొని ప్రపంచవ్యాప్తంగా ఉండే అభిమానులకి సంగీతం నేర్పే అవకాశాన్ని ఆ వెంకటేశ్వర స్వామి, కాశీ విశ్వనాథుడు, ఆ బెజవాడ కనకదుర్గమ్మ, వీళ్ళందరూ సుబ్రహ్మణ్య స్వామి, వీరందరూ కూడా నాకు ప్రసాదించిన ఒక గొప్ప వరంగా నేను భావిస్తూ మీలాంటి వాళ్ళకి సంగీత అభిమానులకు ఉన్నతోద్యోగస్తులు ఉన్నారు. అలాగే తక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అన్ని వర్గాల వారు కూడా నా మూడు ఛానళ్ళు ఫాలో అవుతూ చాలా చక్కగా సంగీతం నేర్చుకున్నందుకు ఇది భగవంతుడు నాకు ప్రసాదించిన పూర్వజన్మ సుకృతంగా మీ అందరికీ సేవ చేయడం, మీరిచ్చే ఆ పుస్తకాలు కొన్న ద్వారా, ఆన్లైన్ ద్వారా చెల్లించే ఫీజుల ద్వారా నాకు జీవనోపాధి కలగడం, ఇదంతా భగవంతుడి యొక్క కృపగా నేను భావిస్తూ చాలా చక్కగా సంగీతం నేర్చుకుంటారని మరొకసారి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తీసుకుంటూ జై వరలక్ష్మి అమ్మవారికి జై. మీరు ప్రారంభంలో కీబోర్డ్ నేర్చుకోవాలనుకుంటే ఈ అన్నమయ్య కీర్తన నోటేషన్ బుక్ మీకు కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine ఈ నెంబర్ కాల్ చేసి మీరు ప్రారంభంలో అన్ని రకాల సంగీత పరికరాలు కూడా నేర్చుకోవడానికి అనుకూలంగా, అంటే ఆ పరికరాల మీద మీకు పన్నెండు స్వరస్థానాలు వాయించడం రావాలి. అలాగే మూడు స్థాయిల వివరాలు తెలిసి ఆ కొద్దిపాటి స్వరజ్ఞానం మీకు ఉంటే ఈ పుస్తకాల ద్వారా మీరు సంగీత సాధన చేసి నా యూట్యూబ్ ఛానల్ ఎలాగో ఫాలో అవుతున్నారు కాబట్టి ఈ బుక్ మీకు సాధన కొరకు కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine నెంబర్కి కాల్ చేసి ఈ బుక్ ధర ఎంత అనే వివరాలు నేను తెలియజేస్తాను. దాని ప్రకారం మీ ఇంట్లో మీరు సేకరించి నేర్చుకో. అలాగే ఈ శ్లోకాలన్నీ కూడా భక్తి శ్లోకాలు అనే బుక్లో ఈ శ్లోకాలని ఈ అన్నమయ్య కీర్తనలు ఈ శ్లోకాలు జత చేయడం లేదు. ఇటువంటి శ్లోకాలను కూడా భక్తి శ్లోకాలు నమ శివ ఓం నమ శివాయ ఐగిరి నందిని నందిత మేదిని ఇలాంటి శ్లోకాలన్నీ కూడా చాలా సులువుగా కొత్త వాళ్ళ నుంచి కూడా అనుకూలంగా శ్లోకాల బుక్ అనేది ప్రత్యేకంగా కూడా తయారు చేశాను. అందులో ఇవన్నీ పెట్టడం జరుగుతుంది అనమాట. అది గమనించగలరు.